Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు నా పూజలో భాగంగా ఇలా అయితే శ్రీకృష్ణుడికి అభిషేకం చేసిన తర్వాత ఒక ఇత్తడి పళ్ళెంలో పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము, పూలు పెట్టి పారిజాత పూలు అయితే పెట్టుకున్నాను. తర్వాత తులసి దళాలు, శంకు పుష్పాలు అయితే పెట్టుకున్నాను. తర్వాత పండు నైవేద్యం చూపించి హారతి అయితే ఇచ్చాను. ధూపం, దీపం, నైవేద్యం, ప్రదక్షిణం ఇవన్నీ కంపల్సరీ మన పూజలో భాగంగా అయితే చేసుకుంటాం కదండి. ఇలా నిత్య పూజ కంప్లీట్ అయిన తర్వాత తులసి పూజ కూడా చేసుకొని గుడికి దేవాలయానికి అయితే వెళ్ళాను. కార్తీక మాసం కాబట్టి ఇవన్నీ కూడా సూర్యోదయానికి ముందుగానే చేసుకోవాలి. ఇలా అన్నీ అయిన తర్వాత అర్ఘ్యం ఇచ్చిన తర్వాత తులసి పూజ చేసిన తర్వాత గుడికి అయితే వెళ్ళాము. ఇలా ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే మంచిది. కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఎన్ని వీలు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఈ పూజ అయితే చేసుకోవచ్చు. లేదా ఇంట్లో అయినా తులసి దగ్గర, ఉసిరి దగ్గర, చెట్టు దగ్గర దీపం అయితే వెలిగిస్తే చాలా మంచిది. ఇప్పుడు ఉసిరి చెట్లు కూడా చిన్న చిన్నవి కూడా దొరుకుతున్నాయండి. కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. ఇలా ప్రతిరోజు మనం పూజ చేసుకుంటాం కదా, పూజలో భాగంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా నేలపైన అలికిన తర్వాత ముగ్గు పెట్టి ఐదు దీపాలు వెలిగించి వీలైన వాళ్ళు కార్తీక పురాణం చదువుకుంటారు. కార్తీక పురాణం అనేది ఇప్పుడు ముప్పై అధ్యాయాలు కూడా ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాని విశిష్టత చెప్తారండి. ఏకాదశి ఉపవాసం గురించి, గంగా స్నానం గురించి, గంగా దీపం గురించి, ఉసిరి చెట్టు ప్రాధాన్యత గురించి, కార్తీక మాస వనభోజనాల గురించి ఇలా చెప్తూ ఉంటారు. చదివితే చాలా విషయాలు తెలుస్తాయి. ఈరోజు మంగళవారం. అలాగే ఫస్ట్ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత గుడిలో అయితే పూజలు ప్రారంభించారు. ఇలా ప్రతిరోజు ఏదో ఇక్కడ ఆలయంలో చాలా రకాల విఘ్నేశ్వరుడు, నాగేంద్రుడు, లక్ష్మీదేవి అమ్మవారు, శివుడు, నంది అన్ని రకాల దేవుళ్ళు ఉన్నాయండి. ఉప ఆలయాలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ప్లేస్లో దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. మనం దీపాలు ఎంత శ్రద్ధగా వెలిగిస్తూ ఉంటామో అలాగే వాటిని తీసుకెళ్ళేటప్పుడు పెట్టేటప్పుడు కూడా ఒక జాగ్రత్తగా ఒక సైడ్కి పెట్టాలండి. ఇలా పెడుతూ ఉంటేనే మన ఎవరికి కూడా ఏమీ కూడా కాదు. నిశ్శబ్దంగా నిమ్మలంగా పూజ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా దీపాలతో గుడి అంతా వెలిగిపోతూ ఉంటుంది. గుడి చుట్టూ కూడా దీపాలు ఉన్నాయి. ఎవరికి ఎంత వీలు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పిల్ల పాపలతో ఈ గుడికి అయితే వచ్చేసి ఈ గుళ్ళో అయితే దీపాలు అయితే వెలిగించుకుంటున్నారు. రెండు, ఐదు, తొమ్మిది ఎవరికి ఎంత శక్తి ఉంటుందో ఎన్ని వీలైతే అన్ని దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు కదండి. ఇలా ప్రతి ఒక్కరు దీపాలను అయితే వెలిగిస్తున్నారు. గుడి నిండా కూడా దీపాలతో వెలిగిపోతుంది. దీపకాంతులతో కూడా వెలిగిపోతుంది. ఇలా ప్రతిరోజు వెలిగించుకుంటే కూడా చాలా మంచిది. కొంతమంది పౌర్ణమి వరకే చేస్తారు, కొంతమంది కార్తీక మాసం మొత్తం కూడా చేస్తారు. మీలో ఎంతమంది కార్తీక స్నానాలు చేస్తున్నారు, గుడికి వెళ్తున్నారో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ టు our channel అండి. ఇలా గుడి అంతా కూడా దీపాలతో వెలిగిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా ముగ్గు వేసుకొని అందులో దీపాలు వెలిగించుకొని పూలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు. కార్తీక మాసంలో ఉన్న స్పెషాలిటీ అదేనండి, దీపాలు వెలిగించుకోవడం. ఇలా వెలిగించుకోవడం కూడా చాలా మంచిది. మనకు ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ టైంలో గుడికి వెళ్తే ఇలా చాలా మంది ఉంటే కూడా మంచిగా అనిపిస్తుందండి. ఒకరిని చూసి ఒకరు గుడి నిండా పూజలు చేసుకోవడం, దీపదానాలు చేయడం, ప్రదక్షిణాలు చేయడం, అభిషేకం చేసేవాళ్ళు, దేవుని ప్రార్థించేవాళ్ళు, ఇలా అందరూ కూడా వస్తూ ఉంటారు, పూజలు అయితే చేస్తూ ఉంటారు కదండి. కార్తీక మాసంలో ఇలా గుడికి వెళ్ళి పూజలు చేసుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్క ఆలయంలో కూడా ఆకాశ దీపం పెడుతూ ఉంటారు. ఇలా పూజలు అభిషేకాలు అవుతూ ఉంటాయి. శివుడికి ఆరు గంటల లోపు అయితే మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత అయితే టికెట్ ఉంటుంది. శివాలయంలో పూజలు అంతా కంప్లీట్ అయిన తర్వాత అభిషేకం చేసిన తర్వాత పన్నెండు గంటల టైంకి శివుడికి అలంకరణ చేస్తారు. ఆ అలంకరణ అయితే చాలా బాగా ఉంటుందండి. శివుడి అలంకారం చూడడానికి రెండు కళ్ళు చాలా అన్నట్టుగా ఉంటాయి. ఇదైతే గుళ్ళోనండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు తోచినట్టుగా ఇదే చిన్న బాస్కెటో బుట్టో తెచ్చుకుంటున్నారు. వాళ్ళకు వీలైనట్టు దీపాలు అయితే వెలిగించిపోతున్నారు. దీపాలు వెలిగించడం ఆరు ఆరున్నర లోపు అయితే మంచిదండి. ఇలా ఇక్కడ కూడా దీపాలు వెలిగిస్తున్నారు. ఈ దీపాలు కూడా అందరూ దర్శనం చేసుకొని వెలిగించుకొని వెళ్తున్నారు. ఉసిరి చెట్టు దగ్గర కూడా, పత్రి చెట్టు దగ్గర, మారేడు చెట్టు దగ్గర, ఇలా అన్ని ప్లేస్లలో కూడా దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. ఇలా వెలిగించి ఏ నూనెతో అయినా సరే అండి దీపం వెలిగించవచ్చు. మనకు అనుకూలంగా ఉన్న నూనెతో వెలిగించవచ్చు. దీపాలు వెలిగించి పూజ చేసిన తర్వాత గుడిలో ఒక రెండు నిమిషాలైనా కూర్చొని మనసులో భగవంతుని ప్రార్థించుకొని వెళ్ళాలి. ఇలా ఎంతో ఉదయం పూటైనా కూడా గుడిలో చాలామంది ఉన్నారండి. ఒక్కొక్క ప్లేస్లో చాలామంది వస్తారు. కొన్ని ప్లేస్లో కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదండి. చేసుకునే వాళ్ళైతే ఎక్కడికైనా వెళ్తారు కదండి. ఇలా గుడిలో అయితే వైబ్రేషన్స్ మార్నింగ్ టైంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత హ్యాపీగా ఉంటుందో. ఈ గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత పని కూడా అంత హడావిడిగానే ఉంటుంది. కార్తీక మాసంలో పంతులు గారు కూడా పొద్దున ఉదయాన్నే వచ్చేస్తారండి. ఇలా కొంత కొన్ని ఆలయాల్లో అయితే సాయంత్రం ఆకాశ దీపం పెడతారు. కొన్ని ప్లేస్లలో అయితే ఉదయం ఆకాశ దీపం పెడతారు. ఈ మధ్య కాలంలో ఇంట్లో కూడా ఆకాశ దీపం అనేది స్టార్ట్ చేశారు. వీళ్ళు ఎంతమందికి ఇంట్లో ఆకాశ దీపం పెట్టుకోవచ్చో పెట్టుకోదో తెలిస్తే కమెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో అయితే చూస్తున్నాం ఇంట్లో కూడా దీపాలు అయితే వెలిగిస్తున్నారు. అలాగే తులసి కోట దగ్గర అయితే తులసి పూజ చేసిన తర్వాత ధూప దీపం చూపించిన తర్వాత ఉసిరికాయ దీపాన్ని అయితే హారతి ఇస్తున్నాను. లక్ష్మీదేవి కాబట్టి విష్ణుమూర్తికి కూడా ఈ ఉసిరికాయ దీపాలంటే చాలా ఇష్టం కాబట్టి ఉసిరి దీపం అయితే వెలిగించాను. అలాగే నీటిలో కూడా అరటి దొనలో దీపం అయితే వెలిగిస్తున్నాను. ఈ నెల రోజులు కూడా ఇలా వెలిగిస్తే మంచిది. ఇలా నెల రోజులు వెలిగించలేని వాళ్ళు పోలిపాడ్యమి రోజు కూడా గంగా దీపం అంటే నీటిలో ఇలా దీపాన్ని అయితే వదలవచ్చు. ఇది పోలిపాడ్యమి దీపం అని కూడా అంటారు. ముప్పై మూడు చేసి నెల రోజులే ఇస్తారు, వెలిగిస్తారు. ఇప్పుడైతే ప్రతిరోజు కూడా ఒక్కొక్కటి ఇక్కడ వెలిగించుకోవచ్చు. ఇది గంగా దీపం అండి. ఇందులో నేనైతే రోజు కొంచెం గంగా నీళ్ళు అయితే పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, చక్కెర వేసి ఇలా దీపాన్ని అయితే అరటి దొనలో వెలిగిస్తామండి. ఇంకా ఎక్కడైనా దగ్గరగా అనుకూలంగా ఉంటే గంగా నది స్నానం, గంగా స్నానం చేసి కూడా ఆ గంగా నదిలో కూడా ఈ దీపాన్ని అయితే మనం వెలిగించుకోవచ్చు. మీరు ఎంతమంది దీపాన్ని వెలిగిస్తారో కామెంట్ చేయండి.